పరిశుద్ధ గ్రంథం యొక్క పన్నెండు మంది జ్ఞానులు. క్రీస్తు దేవుని జ్ఞానం యొక్క స్వరూపము. జ్ఞానముచే నిష్కల్మష జీవితము జీవించినవాడు. శిలువ మరణం వలన రక్షణను సిద్ధం చేశాడు. దేవుని జ్ఞానముచే నిత్య జీవము మనకు హక్కుగా మారింది. ఇతరులను దేవుని యొద్దకు నడిపించుటకు దేవుని జ్ఞానముతో నిండియుండుట సహాయపడుతుంది. పౌలు జ్ఞానము గల మిషనరీ. దేవుని ప్రేమను ప్రకటించుట కొరకు సుదీర్ఘ ప్రయాణములు చేసినవాడు. జ్ఞానం వలన సువార్త యొక్క ప్రాముఖ్యతను గ్రహించినవాడు. వాక్యము నేర్చుకునుటకును నేర్పించుటకును జ్ఞానము సహాయపడు. స్టెఫెను జ్ఞానము గల సువార్తికుడు. అన్యజాతి విధవరాండ్రు సమస్య వచ్చినప్పుడు పంచిపెట్టే పని చేయుచు సువార్తను ప్రకటించినవాడు. జ్ఞానము దిక్కులేని వారికి అవసరమైన వాటిని ఇచ్చుటకు సహాయ. దేశపు జ్ఞానులు దేవుని యొక్క లోకరాకను జ్ఞానం ద్వారా గ్రహించారు. జ్ఞానము సరి అయిన పరిశోధన శక్తిని ఇస్తుంది. దానియేలు జ్ఞానం గల ఉపదేశములు ఇచ్చిన వాడును రాజతంత్రియు. దేవునితో ఉన్న నిరంతర సంబంధమును కాపాడుటకు ఎటువంటి లోపములకు తన్ను అప్పగించుకొననివాడు. జ్ఞానం వలన నిర్భయుడుగా నుండెను. భవిష్యత్ కాల సంభవములను జ్ఞానం వలన విశదపరిచినవాడు. సొలొమోను శ్రేష్టమైన పరిపాలకుడు. జ్ఞానమును సమస్త స్థలములలో ఉపయోగించలేని వాడైనప్పటికీ ముఖ్యమైన బాధ్యతను చక్కగా నిర్వర్తించాడు. ప్రాముఖ్యత ఆధారంలో బాధ్యతలను గ్రహించుటకు జ్ఞానము సహాయపడుతుంది. అబీగయీలు జ్ఞానం గల సామర్థ్యపు భార్య. మద్యపానిగా ఉంటున్న భర్త యొక్క లోటులను సంపూర్తి చేసి ఇంటి కార్యములను చాతుర్యంతో చేసిన జ్ఞానము నిజమైన వివేచన అను. దావీదు జ్ఞానము గల మధుర కవి. తన జీవితంలో వచ్చిన పతనములు ఏవియు తనను దేవుని నుండి వేరుపరచుటకు అనుమతించనివాడు. జ్ఞానము దూరదృష్టిని అనుగ్రహించును. యెహోషువ జ్ఞానము గల సైన్య నాయకుడు. దేవునికి లోబడి ఉన్న మోషే యొద్ద నుండి తగ్గింపు స్వభావమును నేర్చుకుని వాగ్దాన దేశంలోనికి జనులను నడిపించాడు. దేవుని జ్ఞానము మనుష్య భయమును తొలగిస్తుంది. బెసలేలు జ్ఞానం గల కట్టుడు పని కళా నైపుణ్యుడు. అరణ్యములో ప్రత్యక్షపు గుడారపు పనిలో ఉపకరణములు చేయు పనిలో పై విచారణకర్తగా ఉన్నాడు. జ్ఞానం వలన పనులను సంపూర్ణమైన శ్రేష్టతతో చేయవచ్చును. మోషే జ్ఞానం గల ధర్మశాస్త్ర దాత. ఐగుప్తు జ్ఞానమును దేవుని జ్ఞానమును మొదలగు వాటిని సంపాదించి ఇశ్రాయేలులను విమోచించాడు. యోసేపు జ్ఞానము గల అధిపతి. క్షామమును ముందుగానే గ్రహించి సిద్ధపడ్డాడు. ఐగుప్తు రాజ్యమునకు సహాయం చేశాడు. జ్ఞానం వలన జరగబో కార్యములను ముందుగానే గ్రహించాడు.